ఓకే గాయస్, ఈ వీడియో ఈరోజు అయితే తాంతారా అని చెప్పేసి అయితే చేసినాం అనమాట. వీడియో అయితే ఎక్సలెంట్ అయితే ఎక్సలెంట్ అయితే వచ్చింది. యాక్చువల్లీ వీడియో స్టార్ట్ అవుతుంది కాన్సెప్ట్ అంటే జస్ట్ ఓ అనే ఉంటుంది. అది అయిపోయిన తర్వాత ఒక్క ఐదు రెండు మూడు నిమిషాలకి క్లోజ్ అయిపోతుంది అనమాట. ఆయన హైపర్ అయిపోయడం వల్ల ఆయన కొద్దిగా సంజాయించి చెప్పి దింపేసినాము. వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి, don't miss. మన ఛానల్లోకి అయితే సురేష్ అన్న అయితే వచ్చినాడు అనమాట.
రాయల్ సురేష్ అన్న.
ఒకసారి పరిచయం చేసుకోనా?
హాయ్ ఫ్రెండ్స్, అందరూ నన్ను కామెంట్లు వేస్తున్నారు కమెడియన్ సత్య అన్న పేరేమో అని. కొంతమంది సురేష్ అని అంటున్నారు, కొంతమంది సత్య అట్లా అంటున్నారు, తెలియదు. నా పేరు రాయల్ సురేష్ అని చెప్పి మా నేను అయినంత మిమ్మల్ని నవ్వించడానికి ప్రయత్నిస్తున్నాను. ఇంకా మీరు ఏమైనా నాకు చేసేది ఉంటే, గైడెన్స్ ఇచ్చేది ఉంటే కింద కామెంట్లో పెట్టండి. ప్రతి ఒక్కరి కామెంట్ మేము చూస్తాము, ప్రతి ఒక్కరిది చూస్తాము.
ఓకే, మీ దగ్గర ఏమైనా కొత్త కాన్సెప్ట్లు ఉన్నా చెప్పండి.
మేమేమన్నా చెప్పండి, మీ కాడ ఏమైనా కొత్త కాన్సెప్ట్స్ ఉంటే చెప్తే మేము దాన్ని చేసే ప్రయత్నం చేస్తాము, మిమ్మల్ని నవ్విస్తాం.
ఓకే, అన్న పేరు వచ్చేసి Suresh అన్న అని గుర్తుపెట్టుకోండి.
బాయ్ ఫ్రెండ్స్. Royal
సురేష్ అన్న అని ఇంకా మంచిగా ఏమేమి చేపియాలి సురేష్ అన్న ఏది చెప్పినా కానీ ముందరకు వచ్చి అయితే చేస్తున్నాడు అనమాట. నన్ను ఎట్లా లైక్ చేస్తున్నారో సురేష్ అన్నని కూడా అట్లే లైక్ చేస్తానని అయితే కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Signing off.
signing off.
ఒక్కరు కాదా గుంత తీసేది, గుంత తీసేయనికి
గుంత గుంత తినకినా ఎంతమంది కావాలా?
ఒక్కరు
గడారు సెలకుంది ఎంతలో తీయాలా?
అన్నీ ఉన్నాయి. ఇంత కూర్చో,
వస్తుంది ఏరియా సార్.
ఈడే పంపస్ కాడ
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి.
ఇంజక్షన్ వేస్తాను.
నీకుంది అది కన్ఫర్మ్ నీకుంది.
ఏం పేరా?
సురేష్.
సురేష్. ఏం చేస్తుంటావు?
నీకెందుకయ్యా అవన్నీ? నువ్వు నువ్వు నీ పని నువ్వు చూసుకో.
కూలి పని,
ఇంకా దాని తర్వాత పొలాల పని.
పొలం పొలం పని చేస్తాం సార్. ఇంకా పనికి పొలం పనికి ఎక్కువ పోయేది లేదు.
అవులే అవులే. ఇంకేమైనా జీవితం ఎట్లా నడుస్తుంది?
ఏం చేస్తాం సార్, ఇంకా పేదవాళ్ళ పరిస్థితి అదే చేద్దాం.
అవులే. పెళ్ళయిందా?
అవును సార్,
ఎంతమంది పిల్లలు?
ముగ్గురు కొడుకులు బిడ్డ.
ఏమి ఇంకా పులి
యా పులి సార్, ఉంటే పులి, లేకుంటే ఏం లేదు సార్.
ఏ కొడుకు నువ్వు ఇంకా కొడుకులు సంపాదించి పెట్టరా?
సన్నగారు సార్ చదువుకుంటారు సార్.
అవులే. సీట్ బెల్ట్ వేసుకో. అట కాదు నా లెక్క.
చూపిస్తున్నా. అదే అది ఇప్పుడు మామూలుగా సౌండ్ ఆగిపోతుంది, లేదంటే రస్తా వెంబడి టీ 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 అని మొత్తుకుంటాడు.
ఇదే సార్.
అది సెన్సార్లు ఒప్పుకోవు, కాపీరైట్ వేస్తాయి, కాపీరైట్ వేస్తాయి, స్ట్రైక్ వేస్తుంది నీ అట్లా. ఇంకేమన్నా
చెప్పాలా సార్? చెప్పాలా సార్?
మోస్ట్ ఎంటర్టైన్మెంట్ ఫీల్ అవుతున్నాడు.
కాదా ఒక సమస్య వచ్చి పడిందన్న.
ఎట్లా సార్?
మా ముత్తాల ముత్తాతల కాలం ఉంటారు కదా, వాళ్ళు పొలము ఒక మాట నోటి మాటతో భయపడిచ్చి రాపించుకున్నారు.
ఎక్కడ సార్?
ఎక్కడంటే మామూలుగా ఇది ఇది నల్లమల ఫారెస్ట్లు ఉన్నాయా, ఆ స్థలం అటువైపు బయటికి ఫారెస్ట్ బయటికి వాళ్ళు తాంతారా గ్రామస్తులు, అంటే వాళ్ళు తాంతారా వాళ్ళు, అంటే వాళ్ళు తాంతారా వాళ్ళు
వాళ్ళు వాళ్ళు అదే ఇది సెంచుల్లా సెంచుల్లా
తెలుసా నీకు? తాంతారా వాళ్ళు వాళ్ళు ఎట్లా అంటే చేతబడి చేయడము, మంత్రాలు చేయడము, మనిషిని రక్తంగా కిచిలా చంపడము అట్లా చేస్తుంటారంట.
అదే.
మామూలుగా వీళ్ళు ఏం చేసినారు, మా తా ముత్తాతకి వాళ్ళకి భయపడిచ్చి ఇరవై రెండు ఎకరాలు రాపించుకున్నారు.
ఓ అబ్బాయి, ఓ అబ్బాయి, రెండు ఎకరాలు ఇరవై రెండు.
ఇరవై రెండు ఎకరాలు రాపించినారు. ఆ గ్రామం మండలంలో మధ్యలో జీవిస్తున్నారు వాళ్ళు. ఇంకా దానికి సంబంధించిన డాక్యుమెంట్స్లు అవన్నీ మా మా పెద్దనాన్న వాళ్ళ తమ్ముడు చిన్నాయన ఉంటారు కదా, వాళ్ళ అన్నదమ్ముల నుంచి మాకి బాబాయ్ వాళ్ళు అవుతారు వాళ్ళు, వాళ్ళ దగ్గర బయటపడినాయి. ఇది పేపర్లు అన్నీ ఉన్నాయి మా ముత్తాత వాళ్ళ పేరు మీదనే, హరీష్ శంకర్ రావు అని చెప్పేసి అని చెప్పేసి ఉన్నాయి. ఏం కాదు మనం కోర్టుకి వేద్దామని చెప్పేసి వాళ్ళతో మాట్లాడనీకపోతే ఈ పొలం ఎవరు జోలికి వస్తే వాళ్ళ రక్తం కక్కి చచ్చిపోతారు అని చెప్పేసి అన్నారు. అట్లా మేము లాయర్తో మాట్లా ఏం ఇప్పుడు ఇంకేం ఏం భయపడతామన్నా, లాయర్తో మాట్లాడినాం. మాట్లాడితే లాయరు రోడ్డు దాటు దాటుతూ యాక్సిడెంట్ అయితే చచ్చిపోయినాడు. ఇంకా మాకు ఇదే డౌటు. దాని తర్వాత మేము మహారాష్ట్ర నుంచి మాంత్రికుడిని పిలిపించినాము. పిలిపించిన తర్వాత తాంతారా సంబంధించిన కొన్ని ఇచ్చినాడు ఆయన. ఇంకా.
గులాబ్ జాములు గలగలడిపోయాయిరా.
ఓయ్, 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 ఆపు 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 తాంతారా. ఓయ్ ఓయ్ ఓయ్, లే లే, ఓయ్, ఆగు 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 ఆగు.
పొలం కావాలా నీకు?
లే లేదు లేదు లే, శాంతి శాంతి. అది సంబంధించి ఇట్లా బయటకు ఒ- ఒళ్ళోకి వస్తున్నాడంటనా, అది సంబంధించినది పూంచనికి పోతున్నాం మనము.
సర్లే సర్లే,
ఎందుకు
కొంచెం ఆపు సార్, ఆపు కొంచెం ఆపు సార్, ఆపు ఆపు
అన్నా, ఎవరు లేరు అన్నా.
ఆపు. కొంచెం ఆగుతావా? కొంచెం ఆగుతావా?
కాదు, ఏమైంది ఏమైంది?
కొంచెం ఆగు, కొంచెం నిల్లని తాగుతాను, నేను చచ్చిపోతాను అన్నా.
ఆగు, ఆగు. ఆగు.
ఓ నేను చచ్చిపోతాను, నిల్లు నిల్లు అవుతాను, నిల్లు నిల్లు అవుతాను,
ఎందుకు భయపడుతున్నావు? ఎందుకు భయపడుతున్నావు? నిన్ను
భయపడద్దు.
నిల్లు తాగుతాను.
నిన్ను నిన్ను
ఆడు చూడు, ఆడు చూడు,
ఓ అబ్బా అబ్బా,
నిన్ను నిన్ను తమాషా చేస్తున్నాము. అరే యాడ కాదు, ఊకే
తమాషా వీడియో అన్నా.
అమ్మా నిల్లు
ఉత్తుతున్నా ఇది.
ఇటు చూడుగా అన్న, ఇటు చూడు, ఇటు చూడు.
తాగుతాను దేవుడా, నిల్లు నిల్లు తాగుతాను.
ఆగు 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 ఆగు, ఒక్క నిమిషం
ఇంకా ఇట్లాంటివన్నీ ఉంటాయి. తమాషా వీడియో,
అబ్బా
ఆగు, ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
నిల్లు తాగుతాను నాయన.
ఇది చూసేసి దిగిపో. మీ మంచి చూడు ఈడ, మీ మంచి ఈడు ఉన్నాడు చూడు.
అమ్మా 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 అమ్మా
ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు,
ఆ వీడియో చూడు, భయపడద్దన్నా.
నాయన, నిల్లు తాగొస్తాను, నిల్లు
ఆ, ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు. దింపేస్తా
ఆడు చూడనా,
తాగుతాను,
దింపేస్తా.
ఆ వీడియో చూడనా.
అబ్బా నిల్లు తాగుతాను.
ఈ మంచి ఎవరు? ఎవరి మంచి?
ఏమో ఏమో తెలదు,
నీ మనిషి కాదా?
ఈడెవరు ఈడ?
ఎవరో తెలదు నాయనా.
నీ వెనక లేకండానా? నీ వెనక లేకండానా?
ఏడు
ఇప్పుడు నీ వెనక ఉండే కదా.
నీ వెనక నిలబడి
ఎవరో తెలదు.
తెలియదా? ఒక్క నిమిషం.
ఏ
ఏ ఓరే మంచి ఎందుకు భయ-
ఏ నేనే దిగిపోతు, నువ్వు భయపడితే నేనే దిగిపోతా.
నిన్ను
ఆ, ఆగు, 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 ఆగు.
ఏ ఇరగొట్టద్దు.
ఈ మంచి తెలియదా? ఈ మంచి తెలియదా? ఇదో ఈయన తె- ఈయన కూడా తెలియదా?
ఎవరో నా ఇంటికాడ కొట్లాడంటే పనికి
అవునేమే,
ఓ
డబ్బులు
నా ఇంటికాడ కొట్లాడంటే
నేను నేను ఈడే దింపేయాలి కదా, ఈడే దింపేయాలి కదా. ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఉంటావా? ఇదేంది ఇది?
ఏడుదబ్బా నాకు తెలదు
కెమెరానా
కెమెరా. ఇది మేము యాక్టింగ్ చేస్తున్నాము, ఇట్లా గుర్తు తెలియని వాళ్ళ బండి ఎక్కకూడదు అని చెప్పేసి, అంతే తప్ప నేను ఎక్కడ తీసుకపోతలే. నేను చెప్పేదంతా నాటకం.
గా ఇది కూడా నాటకమే.
ఆయన కూడా ఓ అనింది అంతా నాటకమే, ఓ అనింది అంతా నాటకమే.
నాటకమే.
అబ్బా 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 ఆహా అట్నా.
అదంతా నేను ఎక్కడ తీసుకపోతలేను, ఇదంతా కామెడీ.
ఊకట్లా అంటామన్నా.
వాళ్ళ వీడియోలు కూడా మేము దింపేస్తా దింపేస్తా
నాయనా, నా ఏడగన్నా పెట్టారు నాయన, నా ఏడగన్నా పెట్టారు నా అమ్మ
తీసుకో, అందరికి ఇస్తాము, నీకే కాదు
పెట్టుకో, అందరికి ఇస్తాము, పెట్టుకో. ఇది
అమ్మ నాకు
అందరికి ఇస్తాము. మీ ఎక్కించింది కూడా మీ మనిషే.
ఇది ఇదంతా తమాషా. మీ మంచి వాళ్ళు ఉండే వాళ్ళందరూ నవ్వుతున్నా లేరా?
నక్కుంటే ఎందుకు ఎక్కించిరే? ఊయా
నువ్వు కూడా చెప్పి ఇట్లా గుర్తు తెలియని వాళ్ళ బండి ఎక్క, ఇదేం తిప్పి తిప్పి పెట్టేసినావు చూడు.
అంత భయపడితే ఎట్లన్నా?
ఇంటికా
నువ్వు కూడా చెప్పి ఇట్లా గుర్తు తెలియని వాళ్ళ బండి ఎక్కకూడదు అని చెప్పు చెప్పు గుర్తు.
చెప్తాను సార్, చెప్తాను నాకు నాకు గుజరాత్ అనేది నాకు నాకు అది మంత్రం అనే పడినా భయపడతాడు, నన్ను కొడతాడంటే కూడా నేను భయపడను, నాకు అంటే భయపడను. నిజంగా సార్
సరే కానీ నువ్వు ఒక మాట ఎప్పుడు కూడా గుర్తు తెలియని వాళ్ళ బండి ఎక్కకూడదు.
అన్ని తర్వాత
నువ్వు కెమెరా ఉన్నాక కెమెరా ఉన్నాక నన్ను నమ్ముతున్నాను ఇప్పుడు నేను.
ఏ లేదులేనా, గా ఇంకా నీకు భయపడేయాలంటే
మళ్ళీ వాళ్ళు
ఏ నీ ఏ నీ
బూ బూ అంటాము, టికి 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 అంటాము.
వాళ్ళు ఉండేటోళ్ళందరూ మీ వాళ్ళే కదా.
ఈ మధ్య నాకు ఎవరైతే కాక ఈ మధ్యన అయితే నేను నా మీద చూపి చూస్తే
ఆ మళ్ళా ఆ మంచిగా ఇట్లా వీళ్ళు యాక్టింగ్ చేస్తారు వచ్చి.
మామి మీ మనిషే. ఆయనకు ఒకసారి చేసినాము, ఆయనకు తెలుసు కాబట్టి ఎవరినో ఒకరిని పిలుచుకొని వస్తాడు.
ఆ అట్లా ఇదంతా నిజం కాదు, ఇదంతా యాక్టింగ్. ఆ నువ్వు దానికి నేను ఆడికి ఇంకా ఇంకా స్టోరీ ఇంకా కానే కాలే, అప్పుడే స్టార్ట్ కాలే, అప్పుడే భయపడిపోయినావు.
స్టోరీ స్టార్ట్ కాలేదు ఇంకా స్టోరీ.
నువ్వు గుజరాతీ బొంతనే కనపడిన అమ్మ నాన్న
ఇప్పుడు నేనేమన్నా నిన్ను చంపుతామన్నా, లేదంటే నన్ను నీ రక్తం కావాలన్నా అవన్నీ అన్నామా మేము? ఊగానా ఓ
ఆంటీ వారు సార్ నువ్వు రక్తం లారీ చచ్చిపోయారు రోడ్డు మేము అవుతున్నా అంటే
ఆయన చచ్చిపోయినాడు, నీకేం సంబంధము? నువ్వు గుంత దిగి నీకు వచ్చినావు రా.
నువ్వు నాకు ముందే బిడ్డ ఒక మడతగా
అంటే ముందు చెప్తే నువ్వు భయపడవు కదన్నా.
ముందు చెప్తే
రమ్మని వదలంత
అవులే, కానీ ముందు చెప్పింటే నువ్వు ఇంట ఇంటుంటివో ఇండకుంటుంటివో. చూడేట తిప్పి పెట్టావు ఓ ఓ అని చెప్పేసి.
ఎట్లా అంటే అట్లా కొడుతున్నావు అంటే.
సరే ఈ వీడియోని లైక్ చేయండి అని చెప్పు. ఈ వీడియోని
ఈ వీడియో లైక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. I love you Anu,
I love you.
Sulochana
అంతేలే. Thank you so much అన్న.
ఓకేనా?
నిన్ను ఎక్కించుకునే చోటే దింపేస్తాను, సరేనా?
ఆడే దింపేనా?
ఓకేనా?
నువ్వు మహారాష్ట్ర నుండి లాయర్ వస్తాడు, లాయర్ తెచ్చిపోయాడు రోడ్డు మీద అంటే కదా. ఇంకా మహారాష్ట్ర పడి నాకు భయపడితే మంచి దానికి ఏం కాదు, ఎంత పోయాను హాస్పిటల్ పోతుంది.
సర్లే చూసుకో, వస్తుంది వీడియో,
ఓ ఓకేనా?
సరే
బాయ్ అని చెప్పేసి.
ఇంకో రెండు మూడు రోజులు వస్తుంది. మీ వాళ్ళకి పోయి ఒకసారి చెప్పు.
సరే సరేలే బాయ్.
జాగ్రత్త అన్న. వేసానా? జాగ్రత్త.
సరే సరే.